ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్య దేవాయ నమః. కొండ దేవతలకు, కోయ దేవతలకు, వనదేవతలకు, సమ్మక్క సారలమ్మ తల్లులకు, ముక్కోటి అమ్మవార్లకు శతకోటి వందనములు, పాదాల నమస్కారములు. నేను మీ శ్రీ ఆదిగురు నరసింహారాజు సిద్ధాంతి గారిని. ఈరోజు నాడు శ్రీ క్రోధినామ సంవత్సరం డిసెంబర్ నెల కర్కాటక రాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయి, వీరికి అద్భుత ఫలితాలు ఉన్నాయా, మిశ్రమ ఫలితాలు ఉన్నాయా, వీరికి జరిగే మంచి ఏమిటి, చెడు ఏమిటి, విద్య, వ్యాపార, ఆరోగ్య, వివాహ, భార్యాభర్తల, సంతాన రంగాలలో ఉన్న ఏ విధానంలో ఉన్నవారికి ఏ ఏ విధానంగా వర్తిస్తుంది అనే విధానము, దానికి మీరు చేయాల్సిన పరిహార మార్గము, అన్ని విషయాలు కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాము. ముఖ్యంగా ఈ రాశి వారికి వ్యాపారస్తులకు అనుకూలంగా వర్తిస్తుంది. వ్యాపారస్తులు వ్యాపారం చేసే వాళ్ళకు వారు చేసే వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులకు అతి లాభాలు, వీరికి భారీ లాభాలతో ఆనందమైన జీవితం గడిపే మార్గము ఈ రాశి వారికి వర్తించే మార్గము చాలామందికి ఉంది. 100లో 90 మందికి వ్యాపారస్తులకు ఈ 100 రాశిలో కర్కాటక రాశితో ఉన్న 100 మందిలో 90 మంది రాశి కలిగిన వారికి, 90 మంది వ్యాపారస్తులకు బ్రహ్మాండముగా వర్తించే మార్గము ఈ రాశి వారికి కనబడుతుంది. వ్యాపారములో వీరు ఎప్పటి నుంచో నష్టాలతో, మిశ్రమ విధానాలతో, ఎక్కువ లాభాలు లేకుండా బాధపడుతున్న వారికి ఈ రాశి వారికి ఈ నెలలో భారీ లాభాలతో అనుకూలంగా అన్ని విధానాలుగా వీరికి సంతోషం ఏర్పడే మార్గము కనబడుతుంది. ముఖ్యంగా నూతన వ్యాపార ప్రయత్నాలు చేసేవారికి, వ్యాపార ప్రయత్నం చేద్దాము, వ్యాపార రంగంలో దిగుదాము అనుకునే వారికి వీరికి అద్భుతంగా ఈ రాశి వారికి ఈ నెలలో వీరు పెట్టే ఫస్ట్ రోజు, ఫస్ట్ నెల అయినా, వీరు పెట్టే మొదటి వ్యాపారం అయినా కూడా వీరికి అద్భుతంగా కలిసి వచ్చే మార్గము ఈ రాశి వారికి వర్తిస్తుంది. అదేవిధంగా వ్యాపారంలో ధనాదాయంతో పాటు కొంతవరకు ఇతరుల ద్వారాగా, ఇతరులు స్నేహితం ద్వారాగా కొన్ని దెబ్బలు తినే మార్గం కూడా కనబడుతుంది. కొంతమంది వలన కొన్ని సమస్యలు, కొన్ని బాధలు పడే మార్గము ఉంది. ఇతరుల నుంచి కొంతవరకు వీరికి సమస్యలు, బాధలు, దుఃఖాలు ఏర్పడే మార్గం కూడా కనబడుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా అద్భుతంగా వర్తిస్తుంది. ఆరోగ్యపరంగా కొన్ని విధానాలు, కొన్ని ఎప్పటి నుంచో దీర్ఘకాలంగా బాధపడుతున్న సమస్యలకు కూడా ఈ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ నెలలో కొన్ని అద్భుత ఫలితాలు జరిగి వీరికి అనారోగ్యం అనేది కొంత కుదుటపడే అవకాశము కనబడుతుంది. విద్యారంగంలో చాలా వరకు అనుకూలంగా ఉంది. వీరు చదివే చదువులో, వీరు పాటించాల్సిన పాఠాలలో, వీరు చదివే విధానములో మంచి విద్యల అంగమును ప్రసాదించి వీరు అనుకున్న టార్గెట్ని రీచ్ అయ్యే అవకాశము ఈ రాశి వారికి కనబడుతుంది.
వీరికి భార్యాభర్తల మధ్య అనేది సఖ్యత చాలా తక్కువగా ఉంది. భార్యాభర్తల మధ్య దాంపత్య బలం అనేది వీరికి అంత అనుకూలంగా లేదు. అనుకూలమైన భార్యాభర్తల సంకల్పం లేదు. వీరికి కొంత గొడవలు, సమస్యలు, బాధలు, చికాకులు పెరిగే మార్గము ఉంది. వీరు అనుకోని విధానంగా కూడా భార్యాభర్తల మధ్య కొన్ని కొన్ని జరగరాని విధానాలు, జరగరాని పనులు కూడా జరిగే మార్గము ఉంది. కొంతమందికి చిన్నవాటికి రేజ్ అయిపోయి చిన్న సమస్యను, చీమంత సమస్యనే వారు పెద్ద సమస్యను చేసుకొని కొన్ని బాధలు కూడా పడే మార్గము భార్యాభర్తల దాంపత్య సఖ్యతకు కనబడుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి విదేశీ ప్రయాణం చేయాలనుకున్న వారు విదేశీ ప్రయాణంలో వీరికి అద్భుత ఫలితం ఉంది. వీరి అప్లై చేసుకున్న వీసా కానీ, వీరు వెళ్ళాలనుకున్న ప్రదేశం కానీ, వీరి సహకారం ప్రకారము విదేశీ ప్రయాణంలో మంచి లాభాదాయమే ఉంది. వీరు వెళ్ళిన తర్వాత కూడా వీరికి అంతా అనుకూలంగానే ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారికి ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు, సమస్యలు, చికాకులు పెరిగే అవకాశం అనేది కనబడుతుంది. ఈ ఒక Karkataka Rasi వారికి కలిగిన ప్రేమ సంబంధించిన విషయాలలో వీరు కొన్ని అనుకోని బాధలు, పడరాని సమస్యలు కూడా పడతారు. వీరు మానసికంగా ఒక సమస్యలతో మానసికంగా వేదన పడే మార్గము ఉంది. దాని ఈ ప్రేమ విషయంలో మధ్య వ్యక్తుల కంటే వీరి వీరికి పర్సనల్గా కొన్ని గొడవలు, సమస్యలు కూడా జరుగుతాయి. ఈ విధానంగా ప్రేమించుకున్న వారు కొన్ని బాధలతో, సమస్యలతో వీరి జీవితం గడుపుతారు. ఈ నెలలో ఆ బాధలు అనేవి ఎక్కువగా అవుతాయి. ఈ విధంగా ఈ రాశి వారికి ఈ నెలలో ఈ రంగాలలో ఉంది. దీంతో పాటు వీరికి సంతాన మార్గంగా వీరికి కొంతవరకు సంతానం అందే విషయాలలో కొంత సమయం పడుతుంది, కొంత లేట్ అయ్యే మార్గం కనబడుతుంది. ఇది ఈ రాశి వారికి జరిగే రాశి ఫలాలు ఈ ఒక విధానంగా ఉంది. దీంతో పాటు వీరికి చేయాల్సిన పరిహార మార్గము, వీరికి రాశి వారికి కొంత అనుకూలంగా ఉన్న వారికి ఇంకా అనుకూలతగా పెరిగేటట్లు, అనుకూలంగా లేని వారికి కొంతైనా అనుకూలంగా ఉండేటట్లుగా వీరు చేసుకోవాల్సిన పరిహార మార్గము ఏ విధానంగా ఉందో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాము. దానికి ముందుగా వీరు ఈ Karkataka Rasi వారు వీరు గురువారం రోజునాడు సాయిబాబా మందిరానికి వెళ్ళి, ఆ సాయిబాబా మందిరానికి వెళ్ళి ఆ షిరిడి సాయినాథాను దర్శనం చేసుకొని, షిరిడి సాయినాథ చుట్టూ కుదిరితే 3 ప్రదర్శనలు చేసి ఆ ఒక దర్శనం చేసుకున్న తర్వాత ఆ సాయిబాబా మందిరాల్లో ఒక 10 నిమిషాల పాటు కూర్చొని సాయి మంత్రాన్ని జపం చేస్తూ ఆ సాయి గాయత్రి మంత్రాన్ని కంఠోపాఠం చేసి వీరికి ఉన్న సమస్య బాధలు అనేవి కొంత తెలియజేసి ఆ యొక్క విధానంలో ఆ మందిరంలో వీరి పేరు మీద అర్చన అభిషేకాలు కూడా జరిపించడం వలన వీరికి కొంత ఫలితములు, కొన్ని మంచి ఫలితములు అనేవి దొరుకుతాయి. అదేవిధంగా ఈ రాశి కలిగిన వారు ముఖ్యంగా వీరు గోమాత దగ్గరకు వెళ్ళి ఆవుకి గోవుకి వీరి చేతి నుంచి బియ్యాన్ని దానం చేస్తే వీరికి కొన్ని అద్భుత ఫలితాలు అనేవి కనబడతాయి. గోమాత దానం అనేది వీరు చేయాల్సిన మార్గము కుదిరినన్ని రోజులు కుదిరినన్ని సార్లు చేయండి, మీకు చాలా మంచిది. అదేవిధంగా ఈ రాశి కలిగిన వారికి కొన్ని అనుకోని బాధలు, పడరాని బాధలు, సమస్యలతో బాధపడుతున్న వారు, ప్రేమించుకున్న వారు మధ్య వ్యక్తుల వలన దూరం అవ్వడం కానీ, వాళ్ళ వాళ్ళ పర్సనల్ సమస్యలతో బాధపడుతున్న వారు కానీ, కొంతమంది భార్యాభర్తల మధ్య కొన్ని పడరాని సఖ్యతలతో దాంపత్య విధానంలో బాధపడుతున్న వారు కానీ, వ్యాపార రంగంలో, విదేశీ రంగంలో, విద్యారంగంలో మీ విధానంలో జరిగే మంచి కంటే ఎక్కడో కొంతమందికి చెడు జరిగే అవకాశం ఉందని తెలియజేశాము కదా. ఆ ఉన్న రంగంలో ఉన్నవారు ఆ సమస్యలు అనేవి బాధపడుతూ దుఃఖపడుతున్న వారికి ఆ ఒక దుఃఖాన్ని, సమస్యను పరిష్కరించుకునే మార్గము మా దైవ సంకల్పం ద్వారాగా మీకు ప్రసిద్ధించే మార్గము చేస్తాము. ఏ సమస్యలతో బాధపడుతున్నా మా నెంబర్కు కాంటాక్ట్ అయ్యి మాకు ఫోన్ చేసి మీ సమస్యలను తెలియజేసుకోండి. మీ సమస్యలకు అద్భుతమైన పరిష్కారము, దివ్యమైన పరిష్కారము మా ఒక సంకల్పం ద్వారాగా తెలియజేస్తాను. అయితే ఈ రాశి వారికి ముఖ్యంగా మేము చెప్పిన మా నుంచి పరిష్కార మార్గం అనేది మీకు లభించే మార్గము గురించి మీరు చేయాల్సిన పని ఏమిటంటే, ముందుగా మీరు పడుతున్న బాధలు అనేవి తీర్చుకోవడం గురించి ముందు మీరు నాకు ఫోన్ చేసిన సమయంలో మీ ఒక డీటెయిల్స్, మీ ఒక పేరు కానీ, మీ వివరాలు కానీ, మీకు సంబంధించిన మార్గాలు కానీ మాకు తెలియజేసినట్లయితే దాన్ని మేము మాకు సంబంధించిన మా విధానములో, ఆశ్రమ విధానములో దైవ సంకల్పం ముందు పీఠం ముందు కూర్చొని మీ సమస్యను అనేది అంజనం వేసి అన్ని విధానాలుగా పరిశీలన చేసి మీ సమస్య ఎందువల్ల వచ్చింది, దీనికి కారణం ఏమిటి, దీనికి పరిహారం ఏమిటి, మీ సమస్య తొలగిపోవాలంటే ఏం చేయాలి, ఈ విషయాలన్నీ కూడా మీకు నేను క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా మీకు అన్ని విషయాలు నేను తెలియజేస్తాను. అవి విని మీ సంకల్పముతో మీ సమస్యను పరిష్కరించుకోండి. ఓం నమో నారాయణాయ నమః. శుభం.